హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింగిల్ థ్రెడ్తో గొలుసు కుట్టు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇది 14 నెంబర్ నీడిల్. మనం కుట్టేటప్పుడు ఇది జారుతుంది, అందువల్ల దీనికి దారం చుట్టాను. దీనికి దారం ఎలా చుట్టాలో ముందు వీడియోలో చెప్పాను. అలాగే ఫ్రేమ్కి క్లాత్ ఎలా పెట్టుకోవాలనేది కూడా ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ థ్రెడ్తో గొలుసు కుట్టు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. దీనికోసం కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. అదే మిషన్ కుడతాం కదా ఆ థ్రెడ్. దీంతో ఫస్ట్ నేర్చుకుంటే సులువుగా మీకు వర్క్ చేయడం అనేది వస్తుంది. అది జెర్రీ థ్రెడ్తో అయినా సిల్క్ థ్రెడ్తో అయినా చేస్తే మాట మాటకి తెగిపోతుంది. ముందుగా సింగిల్ థ్రెడ్ తీసుకోవాలి. దీన్ని ఇలా 2 సార్లు చుట్టుకొని మనం పువ్వులు కుట్టేటప్పుడు ముడి వేస్తాం కదా, అలా వేయి ఇలా నాటు వేయాలండి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా పట్టుకోవాలి 2 ఫింగర్స్తో. చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇలా ముడి వేసాక దీన్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఈ 2 ఫింగర్స్తో ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత దీన్ని కింద పెట్టాలండి, ఫ్రేమ్ కింద. ఫ్రేమ్ కింద పెట్టి సూదిని ఫస్ట్ ఇలా ఇలా తిప్పడం ప్రాక్టీస్ చేయాలి. నీడిల్ని మనం తిన్నగా కింద గుచ్చాలి. గుచ్చాక దీనికి దారం తగిలించి పైకి లాగాలి. చూడండి, ఇలా వస్తుంది. దీన్ని ఈ మొన ఉంటుందండి, చిన్నగా ఉంటుంది చూడండి, ఈ మొనతో లాగాలి. తర్వాత దీన్ని ఇలా గుచ్చి కింద దారాన్ని దానికి చుట్టి ఈ లోపల నుంచి తీయాలి. మళ్ళీ చూపిస్తా చూడండి. నీడలు అనేది తిన్నగా పట్టుకొని ఇలా గుచ్చాలి. దానికి కిందనున్న దారం చుట్టాలి. చుట్టాక ఇలా పైకి లాగాలి. పైకి లాగిన తర్వాత మళ్ళీ దీని లోపల వెళ్ళి కిందకు గుచ్చాలి. మళ్ళీ గుచ్చాక దానికి మళ్ళీ దారం చుట్టి ఇలా బయటికి తీయాలి. దారం లోపల నుంచి తీయాలి. తీసాక మళ్ళీ ఇలా గుచ్చాలి. దాని దారం 2 చేతులతో పట్టుకొని మళ్ళీ తిప్పాలి. ఫస్ట్ కొంచెం పెద్ద పెద్దగా కుట్టుకోండి. చూడండి ఎలా తీస్తున్నాను. సూది మొన అనేది దారం లోపల నుండి వచ్చే విధంగా సులువుగా తీసుకోవాలి. పైనుంచి ఎలా కుట్టుకున్నామో చూసాం కదండి. ఇప్పుడు దాన్ని రివర్స్లో నేను ఎలా కుడుతున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇలా 2 ఫింగర్స్తో ఇలా దారం నీడిలకి చుట్టి ఇలా లాగాలి.
జాగ్రత్తగా చూడండి. ఇలా ఇలా చుట్టి ఇలా లాగాలి. మీకు చూపించడం కోసం పెద్ద పెద్ద గొలుసు కుట్టు కుడుతున్నానండి. ఒరిజినల్ బ్లౌజ్ మీద మనం చిన్నగా వేసుకోవాలి గొలుసు కుట్టు అనేది, చాలా చిన్నగా జర్రీ థ్రెడ్తో. జర్రీ థ్రెడ్తో ముందు వేసుకుంటే అది మాట మాటకి తెగిపోతుంది కాబట్టి ముందుగా కాటన్ థ్రెడ్తో నేర్చుకోవాలి. ఎంత చిన్నగా రావాలి చైన్ స్టిచ్ అనేది. మీరు ప్రాక్టీస్ చేస్తుంటే అలవాటు అయిపోతుంది. ఎంత చిన్నగా వేయగలరు మీరు కూడా. చాలా ప్రాక్టీస్ చేయాలి. ఎంత చిన్నగా వేయాలండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోలో గొలుసు కుట్టు ఎలా కుట్టుకోవాలో చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో ముడి ఎలా వేసుకోవాలో చూద్దాం. Okay, thank you.